Power star Pawan Kalyan Harihara Veeramallu cinema shooting ని తిరిగి స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమాపై ఇప్పుడు ఓ క్రేజీ న్యూస్ వినిపిస్తుంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ ఇంట్రో సీన్ అదిరిపోతుందని, గజ దొంగ పాత్ర పోషిస్తున్న పవన్ ఓ పడవలోకి ఎక్కిస్తున్న వజ్రాల్ని దొంగతనం చేయడానికి వస్తాడట. ఆ సమయంలో విజువల్స్ నిజంగా అద్భుతంగా ఉంటాయట. ముఖ్యంగా పడవ ఓనర్కు చెప్పి మరీ పవన్ దొంగతనం చేసే యాక్షన్ సీన్ అయితే సినిమా మొత్తంలోనే మెయిన్ హైలైట్ అవుతుందని అంటున్నారు. కాగా డైరెక్టర్ జ్యోతికృష్ణ దర్శకత్వంలో ఈ సినిమా రాబోతుంది. ఈ సినిమాలో నిధి అగర్వాల్తో పాటు బాబీ డియోల్, సునీల్, రఘుబాబు, సుబ్బరాజు మరియు నోరా ఫతేహి ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కాగా మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఏ దయాకర్ రావు నిర్మిస్తున్న ఈ చిత్రానికి Oscar winning music director MM Keeravani సంగీతం అందిస్తున్నారు. అన్నట్టు క్రిష్ జాగర్లమూడి ఈ సినిమాలోని పలు సన్నివేశాలకు దర్శకత్వం వహించిన సంగతి తెలిసిందే.